Hi friends, good morning. ఈరోజు వచ్చేసి మా హస్బెండ్ మార్నింగే వెళ్ళిపోయాడు. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సో మా హస్బెండ్ సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోయాడు. నేను ఇప్పుడు లేచాను. ఇంకా ఈరోజు మళ్ళీ నైన్ ఓ క్లాక్కి వస్తాడు బాక్స్ తీసుకెళ్ళడానికి. బాక్స్, టిఫిన్, పూజ నైన్ ఓ క్లాక్ వరకు చేసేయాలి. సో చూద్దాం చేస్తానో చేయను. ఇప్పుడు లేచాను ఫ్రెండ్స్, అంతే. మా త్రిలోకి అయితే ఇంకా పడుకొనే ఉన్నాడు. మా త్రిలోకి ఇంకా పడుకొనే ఉన్నాడు. ఇంకా పని స్టార్ట్ చేయాలి. మా త్రిలోకి లేస్తే మా పని చేసుకునేవాడు అసలే. ఫస్ట్ బ్రష్ చేసుకొని వస్తా వెళ్ళి, ఇంకా త్వరగా పని స్టార్ట్ చేసేస్తా. సో చూద్దాం, నైన్ ఓ క్లాక్ వరకు బాక్స్, పప్పు చారు చేయాలి, ఇంకా ఉప్మా చేయాలి, పూజ చేసుకోవాలి. చూద్దాం అవుతుందో అవ్వదో. ఓకేనా? బ్రష్ చేసుకొని వచ్చేసరికి మా త్రిలోకి లేచిండు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా చూస్తుండో. గుడ్ మార్నింగ్ చెప్పు త్రిలోక్. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. అబ్బో, ఫ్రెండ్స్కి ఫ్లయింగ్ కిసి. ఇప్పుడు మేము ఇంకా పని చేసుకోవాలి. అది కిందకనుకో, టీ షర్ట్ కిందకనుకో, పిచ్చేయమంటారు మళ్ళీ అందరు. నేను చూడండి ఎట్లా చూస్తున్నా త్రిలోక్ కదా. ఇక్కడ కౌంటర్ టాప్ ఇవన్నీ నిన్ననే క్లీన్ చేసుకున్నా నైట్ పూజ చేసుకోవాలని. సో గిన్నెలు కూడా తోమేసుకున్నాను నైటే. సో ఇంకా పప్పు నానబెట్టేసి రైస్ కూడా నానబెట్టేసి ఇల్లుకి ఇల్లు తుడుచుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నేను చేయాల్సిన పని పప్పు కడుగుతున్నా, నానబెడుతున్నా ఫస్ట్ పని. రైస్ బట్టలు వేసేస్తా వాషింగ్ మిషన్లో. బట్టలు టూ డేస్కి ఒకసారి వేస్తాం మేము అన్నమాట. ఇల్లుకేసి ఇల్లు తుడిస్తా ఫ్రెండ్స్ టకటక. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది అరౌండ్. ఓకేనా? ఏంది? ఉండండి. Okay okay.
పప్పు పొయ్యి మీద పెట్టేస్తున్నా, ఇక టైం అయిపోయింది చాలా. అండ్ ఇక్కడ రైస్ కడుగుతున్నా, రైస్ కూడా కడిగేసి ఇది కూడా పెట్టేసి ఇల్లు తుడుచుకురావాలి. రైస్ కూడా పెట్టేశాను, పప్పు పెట్టేశాను, ఇల్లు తుడవాలి. ఏం లేదు, ఉప్మా వేసేసి ఇంకా ఒక సైడు పప్పు కూడా మసలు పెట్టేసి స్నానం చేయాలి. ఏం లేదు త్రిలోక్, నిన్ను కాదు. వచ్చేసిండు ఫ్రెండ్స్, ఇల్లు తుడిచిన.
అయిపోయిందమ్మా టిఫిన్ రెడీయా చేసిందా అమ్మ? టిఫిన్ రెడీ చేసిందా?
త్రిలోక్ చేయనేలే అస్సలు, ఫోన్ చూసుకుంటా.
ఏం చేసినది?
ఇక్కడేమో ఉప్మా ఉప్మా ఇంకా వేసేసేయాలి, పప్పుచారు రెడీ చేసేసి మసులితే తాలింపు పెట్టడమే, పూజ కాలే ఇంకా. వచ్చిండు తింటుండు ఫ్రెండ్స్,
తింటాం మరి.
తినేస్తుండు ఫ్రెండ్స్ ఉప్మా. మా త్రిలోకి నేను తినిపించాలి ఇప్పుడు.
ఇక
పూజ చేసుకొని ఇంకా మా త్రిలోకి తినిపిస్తాం. బాక్స్ పెట్టేసి
bye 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 bye
పడగాల పప్పు. Bye
bye నాన్న, బాయ్
bye bye.
Bye.
తీసుకో దా, కాలుతుంది.
దీపారాధన చేసుకున్న ఫ్రెండ్స్, బాబాకి ఇష్టమని దూద్ పేడ పెట్టాను. అండ్ ఇక్కడ ఇలా పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇంకా టిఫిన్ చేయాలి. అండ్ ఆగ్నేయ దీపం కూడా పెట్టుకున్నాను. నేను ఎవ్రీ టైం పూజ చేసిన ప్రతిసారి ఆగ్నేయ దీపం పెట్టుకుంటాను. సో ఇలా అన్నమాట. కూడా టిఫిన్ తినిపించేసి ఇక పా స్నానం చేపించేసాను ఫ్రెండ్స్. ఇంకా పాకుంటాడంటే ఇప్పుడు పాకుండా త్రిలోక్ పాకో. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ చెప్పు త్రిలోక్, లేచి కూర్చొని చెప్పు. ఫ్లయింగ్ కిసి. ఓకే.